మన షాప్ పేరు ఉంది Raj Laxmi Textile India Private Limited, Madina Circle, High Court Gate number five దగ్గర ఉంది. హైదరాబాద్లో మదీనా సర్కిల్ దగ్గర ఉంది. మాది ఓన్లీ త్రీ బ్రాంచ్ ఉంది, త్రీ బ్రాంచ్ ఓన్లీ హోల్సేల్ ఉంది. మీరు ఏం కన్ఫ్యూజ్ కావద్దు. మన షాప్ పేరు ఉంది Raj Laxmi Textile India Private Limited, first second గలీలే left హ్యాండ్కు మన షాప్ కనిపిస్తుంది. Raj Laxmi Textile India Private Limited కనిపిస్తుంది. Only three branch, three branch only wholesale. Sarees, dress material, readymade top, leggings, kurtis, all varieties ఉంది. ఈ రోజు మనం మెయిన్ బ్రాంచ్లో ఉన్న మెయిన్ బ్రాంచ్ వీడియో చేస్తాను. టోటల్ వెరైటీస్ డిఫరెంట్గా ఏ టైప్లో ఉంది, ఉగాది సీజన్ కూడా ఉంది. అన్ని వెరైటీస్ వీడియోలు పెడతాను, మీరు కంటిన్యూ వీడియో చూడండి. ప్రతిరోజు మాది సారీస్ది వీడియో వస్తుంది ఉంది. రెడీమేడ్తో కూడా వస్తుంది, రెడీమేడ్ లాంగ్ వెరైటీస్ కూడా వస్తుంది, కుర్తీది కూడా వీడియో వస్తుంది, కంటిన్యూ వీడియో వస్తుంది. ఈ రోజు మనం ఫస్ట్ ఫ్లోర్లో వీడియో చేస్తాం. టోటల్ వెరైటీస్ డిఫరెంట్ డిఫరెంట్గా. ఏ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్, సూపర్ వెరైటీస్ ఉంది. పళ్ళు బ్లౌజ్ సారీస్ చూడాలా, ఇది కూడా చూసుకోవచ్చు. బెటర్ కలెక్షన్ ఫ్యాన్సీ సారీస్ ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలా, ఇది కూడా చూసుకోవచ్చు. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. బార్డర్ చూడండి, టిష్యూ బార్డర్, ఫ్యాన్సీ బార్డర్ ఇచ్చినారు. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ చూడండి, ఇది కూడా colour matching fancy colour matching ఉంది. ఇంగ్లీష్ కలర్ మ్యాచింగ్ ఉంది, డిఫరెంట్గా కలర్ మ్యాచింగ్ ఉంది. ఒక్క సారీస్కి రేట్ పడుతుంది మనకి ఓన్లీ ఐదు వందల యాభై రూపాయలు. Five fifty rupees one piece rate, only five fifty rupees. ఏ టైప్ సారీస్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్, సూపర్ సారీస్ ఉంది. ఆల్ ఓవర్ బార్డర్ చూడండి, సారీస్ చూడండి, పళ్ళు చూడండి, హైలైట్ సారీస్ ఉంది, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. బ్లౌజ్ చూసుకోవచ్చు, అట్లా సెక్స్ ఆల్ ఓవర్ సారీస్ ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ మోడల్ చూడాలి, ఇది కూడా చూసుకోవచ్చు. హైలైట్ సారీస్ ఉంది. బార్డర్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఆన్లైన్లో ఇవే డిజైన్ ఫుల్ రన్నింగ్ ఉంది. ఈ type colour matching design model చూడాలా, ఇది కూడా హైలైట్గా రన్నింగ్ ఉంది. ఈ టైప్ కలర్ మ్యాచింగ్ చూసుకోవచ్చు. కలర్ మ్యాచింగ్ కూడా టోటల్గా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఏ టైప్ ఇచ్చినారు చూడండి. కలర్ మ్యాచింగ్ కూడా హైలైట్ కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. ఏ టైప్లో చూసుకోవచ్చు. ఫ్యాన్సీ కలర్ మ్యాచింగ్ టోటల్గా అట్లా ఫ్యాన్సీ కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. ఇది కూడా కంపల్సరీ అట్లా సెట్ అయి తీసుకోవాలా, విడిగి విడిగా అయితే రాదు. ఒక్క సారీస్కి రేట్ పడుతుంది మనకి తొమ్మిది వందల ఎనభై ఐదు రూపాయలు, తొమ్మిది వందల ఎనభై ఐదు రూపాయలు one piece rate. Super sarees ఆన్లైన్లో రన్నింగ్ ఉంది. ఇది ఏ టైప్ సారీస్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, సూపర్ వెరైటీస్ ఉంది. మల్మల్ కాటన్ డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. బ్లాక్ బెర్రీ ఐటమ్ పేరు ఉంది, బ్లాక్ బెర్రీ ఐటమ్ పేరు ఉంది. Black berry red and black berry sarees ఉంది. పోచంపల్లి ఇక్కత్ ప్రింట్ ఫ్యాన్సీ టైప్లో ఆల్ ఓవర్ వెరైటీస్ ఏ టైప్ ఇచ్చినారు. ఒక్కో సారీస్కి రేట్ పడుతుంది మనకి ఓన్లీ ఏడు వందల యాభై రూపాయలు, only seven fifty rupees rate పడుతుంది. ఈ టైప్లో ఓన్లీ స్పెషల్గా త్రీ కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఇది కూడా సెట్ why తీసుకోవాలి, విడిగా ఏం రాదు. ఏ టైప్ చూడండి, డ్రెస్ పళ్ళు డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, సూపర్ సారీస్ ఉంది. పళ్ళు బ్లౌజ్ సారీస్ చూడాలి, దీనికి చూసుకోవచ్చు. ఏ టైప్ సారీస్ ఆల్ ఓవర్ ఉంది. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ అలగ్ అలగ్ ఇచ్చినారు. ఒక్కో సారీస్కి రేట్ పడుతుంది మనకి only six hundred rupees one piece only ఆరు వందల. ఏ టైప్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్, సూపర్ వెరైటీస్. పళ్ళు చూడండి, బార్డర్ చూడండి. ఈ టైప్ బ్లౌజ్ కూడా డిఫరెంట్ కాంట్రాస్ట్ ఆపోజిట్ బ్లౌజ్ ఇచ్చినారు. శారీస్ ఆల్ ఓవర్ అట్లా ఇచ్చినారు. పళ్ళు కూడా డిఫరెంట్ ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలా, ఇది కూడా మీకు చూపిస్తాను. డిఫరెంట్గా వెరైటీస్ ఉంది, డిఫరెంట్గా కలర్ మ్యాచింగ్ చూడాలా, ఇది కూడా మీకు చూపిస్తాను. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ అలగ్ అలగ్ వస్తుంది. శారీస్కి బార్డర్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఇచ్చినారు. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది.
క్లాత్ అయితే చాలా స్మూత్ మెటీరియల్ ఉంది, మెత్తటి క్లాత్ ఉంది. ఈ స్మూత్ క్లాత్ని అందరు కస్టమర్ కూడా లైక్ చేస్తారు. ఒక్క సారీస్కి రేటు పడుతుంది మనకి ఓన్లీ ఫోర్ థర్టీ రూపీస్. ఏ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. పళ్ళు చూడండి, పళ్ళు బ్లౌజ్ సారీస్ డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెటర్ కలెక్షన్ ఉంది సారీస్కి. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ మ్యాచింగ్ చూడండి, పళ్ళు చూడండి, బార్డర్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఈ టైప్లో సారీస్కి కలర్ చార్ట్ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంది. ఈ టైప్లో వెరైటీస్గా ఆన్లైన్లో అయితే మన దగ్గరే చాలా బెటర్గా రన్నింగ్ ఉంది. రేట్ కూడా చాలా రీజనబుల్ ఉంది. ఆన్లైన్ సెక్షన్ కస్టమర్ ఎవరు అమ్ముతారు ఈ టైప్లో లైక్ చేసి తీసుకెళ్ళండి. చాలా బెటర్ బెటర్ కలెక్షన్ ఉంది. వన్ పీస్ రేట్ పడుతుంది మనకి లెవెన్ ఎయిటీ రూపీస్ ఓన్లీ. ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, సూపర్ సారీస్ ఉంది. ఆన్లైన్ కలెక్షన్ ఎవరు కస్టమర్ అమ్ముతారు ఈ టైప్లో సారీస్ సెలెక్షన్ చేసి తీసుకువెళ్ళండి. చాలా చాలా మనకి మీకు కూడా రెస్పాన్స్ దొరుకుతుంది. పళ్ళు కూడా డిఫరెంట్ వెరైటీస్కి ఇచ్చినారు, బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు. సారీస్ సీక్వెన్స్ వర్క్ టైప్లో సారీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ మోడల్ చూడాలా, ఇది కూడా మీకు ఒకసారి చూపిస్తాను. వెరైటీస్గా కలర్ మ్యాచింగ్గా ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ ఉంది, ఈ టైప్లో డిజైన్ ఉంది. ఇది కూడా చూడండి ఒకసారి కలర్ మ్యాచింగ్ అయితే చూడండి మీరు, ఏ టైప్లో కలర్ మ్యాచింగ్ ఉంది, డిజైన్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంది. ఈ టైప్లో కలర్ చార్ట్ చూడండి. ఒక్క సారీస్కి రేటు పడుతుంది మనకి పదకొండు వందల డెబ్బై ఐదు రూపాయలు. ఏ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. వెరైటీస్ చూడండి, పళ్ళు చూడండి డిఫరెంట్గా ఉంది. గ్యాప్ బార్డర్లో వెరైటీస్గా ఉంది. గ్యాప్ బార్డర్ ఇప్పుడు రన్నింగ్ ఉంది. ఇది లైట్ షార్ట్ గ్యాప్ బార్డర్లో ఈ టైప్లో ఇప్పుడు రన్నింగ్ బెస్ట్గా ఉంది. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ సారీ చూడాలి. దీనికి కూడా ఇది కూడా కలర్ మ్యాచింగ్ చూడాలా, ఇది కూడా మీకు చూపిస్తాను. ఈ టైప్లో గ్యాప్ బార్డర్ వెరైటీస్గా ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ మ్యాచింగ్ కూడా చూసుకొచ్చి రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది. వన్ పీస్కి రేట్ పడుతుంది మనకి only three thirty five rupees, three thirty five rupees one piece rate పడుతుంది. ఇది కలర్ మ్యాచింగ్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంది. ఇది కూడా కంపల్సరీ అట్లా సెట్ అయితే తీసుకోవాలి, విడిగా అయితే రాదు. ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, సూపర్ వెరైటీస్ ఉంది. ఇదే వెరైటీస్ డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. దీనికి క్రీమ్ షార్ట్ ఓన్లీ వస్తుంది. క్రీమ్ షార్ట్ పైన కలర్ మ్యాచింగ్ చేంజ్ అయిపోతుంది. ఈ టైప్లో ఎక్కువ డిఫరెంట్ టైప్లో ఫ్యాన్సీ టైప్ వెరైటీస్గా ఉంది. కలర్ మ్యాచింగ్ చూడండి, చాలా కలర్ మ్యాచింగ్ వెరైటీస్గా ఉంది. సెలెక్టెడ్ కలర్ మ్యాచింగ్ ఉంది. వన్ పీస్కి రేట్ పడుతుంది మనకి పదకొండు వందల అరవై ఐదు రూపాయలు, లెవెన్ సిక్స్టీ ఫైవ్ రూపీస్. ఏ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. డోలా సిల్క్ సారీస్ ఉంది. బ్లౌజ్ పౌడర్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, సూపర్ సారీస్ ఉంది. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది. వెరైటీస్ చూడండి, ఏ టైప్ వెరైటీస్ ఉంది. ఇప్పుడు దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ మ్యాచింగ్ డిఫరెంట్ డిఫరెంట్గా ఏ టైప్ కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. ఇది కూడా కంపల్సరీ అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలి, విడిగి విడిగా అయితే రాదు. ఒక్కో సారీస్కి రేట్ పడుతుంది మనకి ఓన్లీ మూడు వందల పది రూపాయలు, one piece three ten rupees only. ఏ టైప్ సారీస్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్ సూపర్ వెరైటీస్ ఉంది. ఎక్కువ ఫ్రంట్ పోచంపల్లి ఫ్రంట్ వెరైటీస్గా ఉంది. జిగ్జాగ్ డిజైన్ ఉంది. కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ మ్యాచింగ్ చూడండి, ఏ టైప్ కలర్ మ్యాచింగ్ ఉంది. ఇది కూడా కంపల్సరీ ఎలాంటి సెట్ అయితే తీసుకోవాలి, విడిగి విడిగా ఏం రాదు. పోచంపల్లి ఎక్కువ ఫ్రంట్ వెరైటీస్గా ఉంది. ఇదైతే రేట్ పడుతుంది మనకి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ రేట్ పడుతుంది. ఆన్లైన్లో fifteen hundred, eighteen hundred, twelve హండ్రెడ్కి వరకు ఈజీగా చాలా అయితే ఉంది. కస్టమర్ తీసుకుపోతా ఉన్నారు, రిపీట్ రిపీట్ కూడా అడుగుతూ ఉన్నారు ఈ ఐటమ్. ఈ టైప్ చూడండి, జిగ్జాగ్ సారీస్ ఉంది, వెరైటీస్గా జిగ్జాగ్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. పళ్ళు చూడండి, పళ్ళు వెరైటీస్కి ఇచ్చినారు. బ్లౌజ్ కూడా different variety saris all over వెరైటీస్కి ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ మోడల్ చూడాలి.
पटेल अजीब।
ఇది కూడా చూసుకోవచ్చు. చాలా బెటర్ కలెక్షన్ ఉంది, సూపర్ వెరైటీస్గా ఉంది. దీనికి కలర్ చార్ట్ చూడాలి. కలర్ చార్ట్ కూడా చూసుకోవచ్చు. ఈ టైప్లో ఒక్కో డిజైన్కి ఫోర్ కలర్ మ్యాచింగ్ ఉంది. ఫోర్ పీస్ కంపల్సరీ అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలా. వన్ పీస్ మనకి రేట్ పడుతుంది ఓన్లీ ఎయిట్ థర్టీ రూపీస్. ఈ టైప్ సారీస్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. పళ్ళు చూడండి, పళ్ళు కలంకాయ టైప్ టైప్లో ఇచ్చినారు, కలంకాయ టైప్లో. ఈ టైప్ సారీస్ కూడా చూసుకోవచ్చు. ఆల్ ఓవర్ లైన్స్ ఇచ్చినారు సారీస్కి. ఈ టైప్లో వెరైటీస్ ఆల్ ఓవర్ వెరైటీస్కి ఇచ్చినారు చూడండి, డిఫరెంట్గా ఉంది. ఇది కూడా కంపల్సరీ అట్లాంటి సెట్ అయి వస్తుంది. సారీస్ ఆల్ ఓవర్ చూడండి, ఏ టైప్లో వెరైటీస్ ఇచ్చినారు. దీనికి బ్లౌజ్ అయితే సేమ్ టు సేమ్ అట్లా పళ్ళు ఉంది, అట్లాంటి బ్లౌజ్ వెరైటీస్కి ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ మోడల్ చూడాలి. ఇది కూడా మీకు చూపిస్తుంది. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ ఉంది, ఈ టైప్లో సారీస్ ఉంది, అట్లాంటి మోడల్ ఉంది. ఇది కూడా ఒకసారి ఇది చూడండి. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ డిఫరెంట్గా చూడాలని చూసుకొచ్చి డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ చూడాలి. ఇది కూడా చూడండి, సూపర్ సారీస్. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది. రేట్ వన్ పీస్కి రేట్ పడుతుంది మనకి only five thirty five rupees. One piece rate only five thirty five rupees rate పడుతుంది. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ చూడాలి. కలర్ మ్యాచింగ్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది. ఇది కూడా కంపల్సరీ అట్లా సెట్ why తీసుకోవాలి, విడిగా అస్సలు రాదు. ఈ టైప్ చూడండి, టోటల్గా కలర్ మ్యాచింగ్ కనిపిస్తుంది. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ ఉంది. ఇది కూడా అట్లా వెరైటీస్గా ఉంది, డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. ఇది కూడా కంపల్సరీ అట్లా సెట్ why వస్తుంది, విడిగా విడిగా ఏం రాదు. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ టోటల్గా డిఫరెంట్గా కనిపిస్తుందిగా. అట్లాంటి ఏజిట్ మోడల్ వస్తుంది. ఈ టైప్లో చూడండి, ఇది మొత్తం సారీస్కి ఆల్ ఓవర్ గడిలు వేసినారు. ఇది టోటల్ కలర్ మ్యాచింగ్ చూడండి, ఎనిమిది కలర్ మ్యాచింగ్ ఉంది. ఎనిమిది పీస్ మొత్తం సెట్ అయి వస్తుంది. Five thirty one piece rate. ఇంకా ఇదే కాకుండా ఇంకా వెరైటీస్ మన దగ్గర చాలా వెరైటీస్గా వస్తుంది. మీరు కంటిన్యూ వీడియోస్ చూస్తే అర్థమవుతుంది. మా వీడియో ఈ ఛానల్ పైన డైలీగా వస్తుంది. రాజలక్ష్మి ఛానల్లో డైలీ వీడియో వస్తుంది. మీ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది, మీకే కొంచెం జస్ట్ ఐడియా కూడా దొరుకుతుంది, ఏం కలెక్షన్ ఉంది, ఏం వెరైటీస్ ఉంది. మనం సిక్స్ ఫ్లోర్ ఉంది, సిక్స్ ఫ్లోర్ ఒక్కొక్క ఫ్లోర్ పై వీడియోస్ చేస్తూ ఉన్నాం. మీరు కంటిన్యూ వీడియో చూడండి. కొత్త కస్టమర్ ఉందా ఇది కూడా వీడియో చూసి స్క్రీన్ షాట్ ఫోటో తీసి పంపించుకోవచ్చు. ఇది మీకు ఆన్లైన్లో కూడా పంపిస్తాను. మీరు ఇక్కడ వచ్చినా ఇంకా బెటర్ ఉంది, మా షాప్లో వచ్చి తీసుకుపోయినా ఇంకా బెటర్ ఉంది. ఇది కూడా ఆరు ఫ్లోర్ ఉంది, ఒక్కొక్క ఫ్లోర్ పై చూసి తీసుకువెళ్ళి తీసుకోవచ్చు. అందరు కస్టమర్కి నమస్కారం, thank you.